ఇప్పుడు కందుకూరు విషయం ఉంది. ఒక హోంమంత్రి, ఒక మంత్రి, ఎమ్మెల్యే ఎంతమంది వచ్చి మాట్లాడే సీన్ ఉందండి అక్కడ.
హ్మ్.
అక్కడ ఎమ్మెల్యే సాల్వ్ చేసుకోవాలి.
అవును.
ఆ నియోజకవర్గం ఇద్దరు తెలుగుదేశం వాళ్ళే, పార్టీ పరంగా రెండు కులాలు వేరైతే ఉండొచ్చు, కానీ పార్టీ పరంగా వాళ్ళిద్దరు తెలుగుదేశం వాళ్ళే.
హ్మ్.
కుటుంబంలో ఆ కక్షలు ఉన్నాయి, అటు చంపేసి ఢిల్లీ అతను అరెస్ట్ చేశారు. వాళ్ళకి న్యాయం జరిగేలాగా న్యాయం జరుగుతుంటే అతను అరెస్ట్ జరగడం, వాళ్ళ కుటుంబానికి సాయం, అది ఎమ్మెల్యేతో సరిపోద్ది.
హ్మ్.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా గొడవ అయిపోయేంత అవ్వలేదు అనుకున్నది. జనసేన టీడీపీ మధ్య అగాధం సృష్టించడానికి ట్రై చేశారు. అసలు అగాధం సృష్టించడానికి ట్రై చేశారని భయపడతాం ఏంటి? అగాధం సృష్టించడం ఎప్పుడు ట్రై చేస్తూ ఉంటారు అలాగా.
అవును. ఆళ్ళ ప్రయత్నాలు ఆళ్ళవి జరుగుతూనే ఉంటాయిగా.
అంత సెన్సిటివ్గా ఏముంది ఇక్కడ?
హ్మ్.
జనసేన టీడీపీ పవర్లో ఉన్నారు, వాళ్ళిద్దరిదే బాధ్యత. ఏం జరిగినా వాళ్ళ తరపున వాళ్ళు అరెస్ట్ చేశారు పోలీస్ డిపార్ట్మెంట్. ఇలా ఇలాగే అనేక అంశాలండి. ఇప్పుడు ఏది జరిగినా, లేకపోతే అంబేద్కర్ గారి విగ్రహాన్ని తగలబెడతాడు ఒకడు, దాన్ని సెన్సిటివ్ చేస్తారు.
హ్మ్.
లేకపోతే కైకలూరులో గొడవ జరుగుద్ది. ఇది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ట్రై చేస్తున్నారు వీళ్ళు. కొంత కొన్ని చోట్ల దళితులకి కాపులకి మధ్య, కొన్ని చోట్ల కాపులకి కమ్మారికి మధ్య, రెడ్లకి వేరే వాళ్ళకి జరిగితే మాత్రం మూసు కూర్చుంటారు, ఎవడే మాట్లాడ్డారు.
<chuckles> హ్మ్.
అర్థమైందండి? అది ఎలాంటి దౌర్జన్యాలు బయటికి రాకుండా అనేకం జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అసలు దాని గురించి మాట్లాడే మాట్లాడే ఎవడన్నా ఈ మాత్రం కామన్ సెన్స్ లేకుండా ఎందుకుంటారో అర్థం అవట్లా.
హ్మ్.
ఇదేంటంటే కొంతమంది నాయకులు డెఫినెట్గా వాళ్ళ తరపు పని చేస్తున్నారని స్పష్టంగా తెలిసిపోద్ది. తెలిసిపోయినప్పుడు దాన్ని ఇగ్నోర్ చేయాలి. ఎక్కువ చేయ నువ్వు ఎక్కువ చేస్తే తోలు తీస్తారు, నువ్వు మూసుకు పో అని చెప్పాలి డైరెక్ట్గా.
హ్మ్.
అది చెప్పకుండా వాళ్ళకి సమాధానం చెప్తుంటే వీళ్ళు ఇలాగ ఉంటుంది.
రైట్.